భజన మండలి కళాకారుల గోవిందనామ స్మరణలు, నగర సంకీర్తనలతో ఆధ్యాత్మిక క్షేత్రం తిరుపతి నగరం పులకించింది. ప్రతి శనివారం ఉదయం తిరుపతి పురవీధులు గోవిందనామాలతో మారుమ్రోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావాన్ని పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన ధనుర్మాసంలో శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారము ఉదయం ఐదు గంటలకే సంప్రదాయ వస్త్రాలతో, నుదుటిపైన గోవిందనామాలతో స్థానిక గోవిందరాజస్వామి వారి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుంచి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, వాసుదేవరెడ్డి, సుకుమార్ రెడ్డి, పద్మనాభం, రాజశేఖర్ రెడ్డి, మేకల గంగయ్య, మిట్టపల్లి బ్రహ్మానందరెడ్డి, నరసింహారెడ్డి, ధనంజయరెడ్డి, కొండే చెంగారెడ్డి, మునినాథ్ రెడ్డి, భాస్కరాచారి, మురళి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నూరు మునిరత్నమాచారి, మధు, చంద్రబాబు నాయుడు, పళని ఆచారి, పొన్నాల జేజిరెడ్డి, పద్మావతి, శ్రావణి, ఉష, విగ్రహాల కళ్యాణి, సిద్ధమ్మ, అరుణ, జయమ్మ, పార్వతి, మునేంద్రరెడ్డి, బాబు, కల్పన తదితర భక్తులు పాల్గొన్నారు.
హరినామ సంకీర్తన భజన కార్యక్రమం పుర ప్రముఖులకు, యాత్రికులకు అందరూ కూడా భక్తి భావాన్ని మరింత భగవంతుని సాన్నిధ్యానికి చేర్చేటువంటి సులభమైనటువంటి ఈ యుగంలో మార్గంగా భావించి సనాతన కార్య ఆచారాల్ని పురస్కరి మళ్ళీ తరువాత రాబో తరాన్ని కూడా గుర్తు చేస్తూ ఇక్కడటువంటి భజన కళాకారులు అయితేనేమి, పుర ప్రముఖులైతేనేమి, యాత్రికులైతేనేమి అందరూ కూడా హరినామాన్ని ఈ తిరుపతి పరిసర ప్రాంతాలకు మారుమోగే విధానంగా ఘనంగా ప్రతి శనివారం స్వామివారికి ఇష్టమైనటువంటి రోజున ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకి నుంచి ఏడున్నర వరకు ఈ తిరుమాడ వీధుల్లో హరినామ సంకీర్తన మంగళ వాయిద్యాలతో మారుమోగిస్తూ తిరుగుతూ ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా సాగిస్తున్నందుకు వా నిర్వాహ నిర్వాహకులందరూ కూడా ఆ భగవంతుడు ఎల్లవేళలా అష్ట ఐశ్వర్య ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, ఇలాగే పుర ప్రముఖులు, ప్రజలు అందరూ కూడా యావన్ మంది సహకరించి అందరూ కూడా మరింత గొప్పగా స్వామివారిని మా హరినామ.
ఇదే ఫస్ట్ టైం నేను రావడము, కానీ నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా భజనలో పాల్గొని మైమరిచిపోయి పరి పరిసరాలు చూడకుండా వాళ్ళంతా కూడా భజనలో పాల్గొంటూ ఉండటం అనేది నాకు చాలా ఆనందంగా కలిగించింది. నాకు ఆ ఆనందాన్ని నిజంగా చెప్పాలని అంటే దానికి అవధి లేనటువంటి ఆనందము. ఆ ఆనందాన్ని కల్పించినటువంటి నిర్వాహకులకి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉంటాను. ప్రతి శనివారము ఉదయం ఐదు గంటల నుంచి జరుగుతుందట, అందుకని నేను వచ్చాను. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులైనటువంటి ముఖ్యంగా గోపీనాథ్ రెడ్డి నాకు బాగా పరిచయము. ఆయన చెప్పిన తర్వాత వచ్చాను నేను. నాకు కూడా చాలా ఆనందం కలిగింది. ఇదే ఆనందాన్ని నగర ప్రజలందరికీ కూడా కలిగించాలని, నగర ప్రజలందరూ కూడా సహకరించి అందులో పాల్గొనాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు.
వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాస గోవింద గోవిందాయ. ముఖ్యంగా ఈ ఉదయకాలం శనివారం, ప్రతి శనివారం నాలుగున్నర గంటలకి ప్రారంభోత్సవం ఈ భజన కార్యక్రమంలో.
వెంకటేశాయ నమః. సనాతన యొక్క ధర్మము, సనాతన యొక్క భజన కార్యక్రమము తిరుపతిలో నెలకొన్నది. కలియుగ వైకుంఠ వెంకటేశ్వర సన్నిధిలో ప్రతి శనివారం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో తిరుమాడ వీధిలో రామ సంకీర్తన, గోవిందనామ సంకీర్తన రంగరంగ వైభవంగా జరుగుతుంది. తిరుపతి ప్రజలు ఒక్కరూ కూడా ఈ భజనకు హాజరు కావాలని, అలాగే ఈ క్షేత్రాన్ని, ఈ పుణ్యక్షేత్రాన్ని కళాక్షేత్రంగా పెంపొందించాలని కొందరు మహానుభావులు ముందుకు సాగిస్తూ వాళ్ళు ఈ యొక్క భజన పది మందితో స్టార్ట్ అయ్యి వంద మందితో పెంపొందింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ పుర ప్రజలు రావాలని, అలాగే తప్పిట్ల తాళాలతో, కోలాటాల ఢోలకలతో ఈ యొక్క రామ సంకీర్తన, గోవిందనామం భజన జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ.